కేంద్రంలో తిరుగులేని అధికారం చెలాయిస్తున్న బీజేపీ పార్టీ తెలుగు రాష్ట్రాల్లో కింగ్ మేకర్గా పేరుగాంచిన రామోజీరావు చుట్టూ బీజేపీ నేతలు ప్రదక్షిణాలు చేయడం రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. కాంగ్రెస్ పార్టీ తన శత్రువు అన్న రామోజీరావు గత ఎన్నికల్లో బీజేపీని ఆకాశానికెత్తేశారు, అన్ని విధాలుగా సహకరించారు. కానీ చంద్రబాబు నాయుడు బీజేపీతో విభేదించి బయటకు రావడంతో రామోజీరావు కూడా రూట్ మార్చేశాడు. అప్పటి నుంచి ఏపీలో బీజేపీని రాచి రంపాన పెట్టేస్తున్నారు. దాంతో బీజేపీ పెద్దల్లో కలవరం మొదలైందనే ప్రచార నేపథ్యంలో అధ్యక్షుడు అమిత్‌షా తెలుగు రాష్ట్రంలో టూర్ నిమిత్తం రావడం, ఈ టూర్లో రామోజీరావును అమిత్‌షా ఫిల్మ్ సిటీకి వెళ్లి మరీ కలవడం జరిగింది. అయితే గతంలో అమిత్‌షా అనేకసార్లు తెలుగు రాష్ట్రాలకు టూర్కొచ్చినా రామోజీని కలవాలనే ఆలోచన ఎందుకు చేస్తున్నాడు? ఆ అవసరం బీజేపీకి ఏమొచ్చింది అనే చర్చకు రాజకీయ వర్గాల్లో తెరలేచింది. గత ఎన్నికల్లో కలిసి పోటీ చేసి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారాన్ని పంచుకున్న టీడీపీ బీజేపీ మధ్య బంధం ఇటీవల తెగిపోయిన నేపథ్యంలో బీజేపీ అధ్యక్షుడు అమిత్‌షా, ఈనాడు పత్రికాధినేత రామోజీరావుల భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. hyderabad పర్యటనకొచ్చిన అమిత్‌షా ఫిలిం సిటీకి వెళ్లి మరీ రామోజీని కలిశారు. టీ బీజేపీ అధ్యక్షుడు లక్ష్మణ్తో కలిసి ఫిలిం సిటీకి వెళ్లిన షా అక్కడ రామోజీరావుతో ఏకాంతంగా చర్చలు జరిపారు. గతంలో వివిధ భాషల్లో టీవీ ఛానల్స్ నడిపిన రామోజీ బీజేపీ గెలుపుకు సహకరించారు కూడా. కానీ ఇటీవల టీడీపీ బీజేపీ విడాకులు తీసుకున్న తరువాత పరిస్థితి మారిపోయింది. తెలుగు మీడియా మొత్తం బీజేపీని టార్గెట్ చేసుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికీ అటు బీజేపీ పెద్దలతో ఇటు చంద్రబాబుతో మంచి సంబంధాలున్న రామోజీతో అమిత్‌షా భేటీ కావడంపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. చంద్రబాబుకు రామోజీరావు ఎంత చెబితే అంత అన్న అభిప్రాయం నేపథ్యంలో రామోజీ ద్వారా అమిత్‌షా వ్యవహారం నడుపుతున్నారా? కేంద్రంలో తిరిగి అధికారంలోకి రావాలని భావిస్తున్న బీజేపీకి రామోజీరావు అనుగ్రహం తప్పనిసరా? అయితే రామోజీ టీడీపీ ప్రయోజనాలకే ఈనాడు తొలి ప్రాధాన్యత ఇస్తారన్న అభిప్రాయం ఉన్న నేపథ్యంలో అమిత్ షాతో రామోజీ భేటీపై భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కన్నా లక్ష్మీనారాయణ కూడా ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే రామోజీని కలిసి ఆశీస్సులు పొందారు. బీజేపీ నేతలు రామోజీ చుట్టూ తిరగడం వెనుక మతలబేమిటి అనే ప్రశ్న రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఏపీలో టీడీపీ బీజేపీని టార్గెట్ చేయడం, దానికి ఈనాడుతో పాటు పచ్చ మీడియా అంతా భారీ ఎత్తున ప్రచారం కల్పించడం బీజేపీ నేతలకు మింగుడు పడ్డం లేదని తెలుస్తోంది. ఈ విధమైన ప్రచార ప్రభావం ఇతర రాష్ట్రాలపై పడితే వచ్చే ఎన్నికల్లో ఇబ్బందులు తప్పవని ఆ పార్టీ నేతలు భావిస్తున్నట్లు సమాచారం. అందుకే రామోజీని కలిసి ఆయన అనుగ్రహం పొందడం ద్వారా బీజేపీలో జరిగే వ్యతిరేక ప్రచారానికి బ్రేక్ వెయ్యాలనే ఆలోచనతోనే ఈ భేటీ జరిగినట్లు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. దేశంలో చక్రం తిప్పుతున్న బీజేపీ రామోజీరావు దగ్గర మోకరిల్లడమే ఇప్పుడు ఎవరికీ అర్థం కావడం లేదు. ఏపీలో చంద్రబాబు నాయుడు పచ్చ మీడియాలు కవలపిల్లలుగా పెనవేసుకుని పోయారనే విషయం అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు ప్రయోజనాలకు భిన్నంగా రామోజీరావు ఏమీ చేయడు. ఈ విషయం చాలాసార్లే రుజువైంది. వైసీపీ అధినేత jagan కూడా రామోజీరావును కలిసొచ్చినా ఎటువంటి ప్రయోజనం లేదని ఈనాడు పేపర్ రోజూ నిరూపిస్తూనే ఉంది.
ప్రతిపక్ష నేత రెండు వందల రోజుల పైగా పాదయాత్ర చేస్తుండటం, ఆ పాదయాత్రకు ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తున్న సంగతి తెలిసిందే. మీడియా ప్రతిపక్షాల గొంతుకు బాసటగా నిలవాలి. కానీ దానికి భిన్నంగా ఏపీలో పచ్చ మీడియా అధికార పార్టీ చేస్తున్న తప్పుల్ని కప్పేసి ప్రజల్ని మభ్యపెట్టే పనిలో నిమగ్నమైపోయింది. ఈ విషయాలు పరిశీలిస్తే రామోజీరావు చంద్రబాబు నాయుడుల మధ్య పెనవేసుకున్న బంధం ఎంత బలమైనదో అర్థం కాక మానదు. ఎన్డీఏను గద్దె దింపడం దగ్గర నుంచి మొదలైన బాబు రామోజీ స్నేహానికి బీజేపీ బీటలు వేయగలగదని భావించడమే ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఏవైనా బీజేపీ నేతలు ఈనాడు వెనుకపడ్డం మాత్రం చాలా మందికి నచ్చట్లేదు. రామోజీరావు ఏమిటో తెలిసి కూడా బీజేపీ నేతలు ప్రయత్నాలు వృధా ప్రయాసే అంటున్నారు కొందరు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.